Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము నీవు ఒక కావలివాడవు. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. ఆదికాండము 2వ అధ్యాయము 15వ వచనము. మనుష్యునికి మొట్టమొదటగా లభించిన పని మిక్కిలి శ్రేష్టమైనది. అది మిక్కిలి శ్రేష్టమైన అనుకూలమైన స్థలములోనే చేయవలసిన మిక్కిలి శ్రేష్టమైన యజమానునినుండి ఇవ్వబడిన పనియై ఉండెను. ఆ పని అతనికి ఆనందమునే కలుగజేసెను, కానీ అది అతనికి ఎటువంటి శ్రమను కలిగించలేదు. బావిలో నుండి కష్టపడి నీళ్లను చేది తోటను తడపవలసిన పని ఎంతమాత్రమునూ లేకుండెను. దాని కొరకు ఒక నది నాలుగు పాయలుగా తోట మధ్యలో ప్రవహించుచుండెను మరియు దేవుడే ఆవిరితో తరచుగా దానిని తడుపుచుండెను. ఆదికాండము 2వ అధ్యాయము 6వ వచనము. మనుష్యుని బాధపరచుటకో గ్రుచ్చుటకో అక్కడ ముండ్లతుప్పలు గాని గచ్చపొదలు గాని లేకుండెను. ప్రతి చోట అంతటను అతడు పోషింపబడుటకు ఆహ్లాదకరమైన వృక్షములు పండ్లు ఉండెను. మనుష్యుడు మొట్టమొదటిగా చేపట్టిన పనిని అతడు ఎటువంటి ప్రతిఫలము ఆశించి చేయలేదు. గాని తన యొక్క సృష్టికర్తయగు దేవునిని, తన తండ్రి అయిన దేవునిని అతడు ప్రేమించినందువలననే చేసెను. కాచుటకు మూలభాషలో ఉపయోగింపబడిన మాట యొక్క అర్థము మనుష్యుడు ఆ తోటను కాపాడవలెను లేక మేల్కొని కాపలా కాయవలెను. దేవునికి సొంతమైన ఆస్తిని కాపలా కాయు పని ఒకరికి అప్పగింపబడుట ఎంత ధన్యత! ఆ సమయములో తోటను కాయుటకు దేవుడు ఎటువంటి కెరూబును నియమించలేదు. నిజముగానే మనుష్యునికి అదొక ఆనంద కిరీటమే. అయితే దురదృష్టవశాత్తు మనుష్యుడు తనకివ్వబడిన కర్తవ్యమునందు జాగ్రత్త వహించలేదు కనుక అతని కిరీటము తీసి మరొకరికి పెట్టబడెను. కావలివాడైన అతడు తోటలోనికి సర్పము యొక్క ప్రవేశమును అనుమతించకుండవలసినది. మన జీవితములను మనమే కాపాడుకొనుటకు మనలను కాపలా కాయువారిగా దేవుడు నియమించియున్నారు. మనము జాగ్రత్తగా లేని యెడల సర్పము లోపలికి ప్రవేశించి మనలను మోసగించును. తన పనులను నెరవేర్చు విషయములో కూడా అతనికి సహాయముగా ఉండుటకు ఇప్పుడు అతనికి ఒక సాటి అయిన సహాయకురాలు ఇవ్వబడినందున అతడు తన బాధ్యతను నిర్వహించుటలో ముందు కంటే అతి జాగ్రత్తగా ఉండవలసినది. గాని అతడైతే తనకు ఒక భార్య దొరికిన వెంటనే ఆత్మ సంబంధమైన కర్తవ్యములలో తనకున్న ఆసక్తిని ఒకవేళ పోగొట్టుకున్నాడేమో తెలియదు.
ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము. ప్రతి పాపము ప్రవేశించుటకు దాని ద్వారము కలదు. ఆ ద్వారమును మూసియుంచుము, గట్టిగా బిగించుము. వెలుపల అడవి మృగము పొంచియున్నది. రాత్రులందు ప్రార్థనతో బిగించుము. దేవుడు అచ్చట మరమేకులతో దానిని అదిమిపెట్టును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.